తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ 7093169898.
Harish Rao కూడా బీఆర్ఎస్ ను వదిలేస్తున్నాడా? Harish Rao ప్రశంసలు కురిపించిన బండి సంజయ్. బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన వార్తల నేపథ్యంలో కీలక పరిణామం. బీఆర్ఎస్ లో మిగిలేది ఇక నలుగురు కాదు, ఇద్దరే. Harish Rao కూడా కారుకు టాటా. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. 10 ఏళ్ల పాటు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ ఈ రోజు నాయకులు లేక వెలవెలబోతుంది. ఒకప్పుడు కారు ఎక్కటానికి రాజకీయ నాయకుల ఆసక్తి, ఈరోజు కారంటేనే విరక్తి. అప్పుడు నాయకులతో కిక్కిరిసిపోయి ఈరోజు ఖాళీ అవుతున్న గులాబీ పార్టీ. మాస్ లీడర్గా పేరు తెచ్చుకున్న Harish Rao కూడా కారుకు గుడ్ బై చెప్పేస్తున్నాడా? 10 ఏళ్ల పాటు రై రై అంటూ హైవే మీద బ్రేకులు లేని బండిలా దూసుకుపోయింది ఒక గులాబీ రంగు కారు. ఉన్నట్లుండి ఆ కారు సడన్ గా ఆగిపోయింది. చూస్తే పెట్రోల్ అయిపోయింది. కారు టైర్లు పంచర్ అయిపోయాయి. ఇంజన్ ఏమో టోటల్గా బోరుకొచ్చేసింది. స్పేర్ పార్ట్స్ దొరకట్లేదు. ఇక కారు ఓనర్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. డ్రైవర్ చెప్పే మాటలను ఎవ్వరూ సీరియస్గా తీసుకోవట్లేదు. ఇక ఆ కారుకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా క్షణాల్లో రిపేర్ చేసే ట్రబుల్ షూటర్ కూడా నా వల్ల కాదు అంటూ చేతులెత్తేశాడట. తీరా చేతులు దించి చూస్తే చేతిలో కమలం పెట్టారట. వినటానికి విచిత్రంగా ఉన్నా ప్రస్తుతం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఈ కథ బాగా సర్క్యులేట్ అవుతుంది. ఇప్పటికే మీకు అర్థమైందిగా ఆ కార్ ఏమిటో, దాని ఓనర్ ఎవరో, ఆ ట్రబుల్ షూటర్ పేరేమిటో అనేది. Yes, success has many fathers but failures is an orphan అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. సక్సెస్లో ఉన్నప్పుడు అందరూ మనకు బంధువులే, ఓడిపోయినప్పుడే ఎవరి అసలు రంగేంటో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సామెత బీఆర్ఎస్ బాస్ కేసీఆర్కు, చిన్నదొర కేటీఆర్లకు బాగానే వంటబడుతుంది. సొంత వాళ్ళనుకున్న అనేక మంది బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఇక బీఆర్ఎస్లో మిగిలేది నలుగురే అంటూ దానం నాగేందర్ వంటి వారు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ నలుగురు కూడా పార్టీలో ఉండటం కష్టమే అనిపిస్తుంది. మొన్ననే కదా బీఆర్ఎస్ పార్టీ నుండి 7 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ ఎంపీ బయటకు వచ్చేశారు. నిన్ననే కదా మరో 6 ఎమ్మెల్యేలు కూడా పార్టీ గోడ తూకటానికి రెడీ అయింది. ఈ రోజు చూస్తే ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా పార్టీని వీడుతామన్న సంకేతాలు కూడా ఇచ్చేస్తున్నారు. వచ్చిన వాళ్ళని వచ్చినట్లుగా కాంగ్రెస్ తమ పార్టీలోకి చేర్చుకుంటుంటే ఎవరైనా కానీ రాజీనామా చేసి వస్తేనే బీజేపీలో చేర్చుకుంటామని ఆ పార్టీ అంటుంది. ఇక ఆఖరికి కథ Harish Rao వరకు వచ్చేసింది. గత కొన్ని రోజుల నుండి చూసుకుంటే Harish Rao గులాబీ పార్టీని వీడబోతున్నారు అంటూ అనేక కథనాలు పుట్టుకొచ్చాయి. దీనికి సరైన ఆజ్యం పోశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. Harish Rao ని ఆకాశానికి ఎత్తేశారు ఆయన. బీఆర్ఎస్ అంటేనే కారాలు మిరియాలు నూరుతారు బండి సంజయ్. ఆ పార్టీకి బద్ద వ్యతిరేకి ఎవరైనా ఉన్నారా అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు బండి సంజయ్. అలాంటి ఆయన Harish Rao వంటి ఉత్తముడు లేడంటూ నిన్న మీడియా ముందుకొచ్చి వ్యాఖ్యలు చేసిన విషయం మీ అందరు వినే ఉంటారు. కొద్దిసేపే మాట్లాడినా కూడా బండి సంజయ్ మాత్రం భలే స్టఫ్ ఇచ్చాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో మీరు కూడా చూసేయండి.
Harish Rao గారు మంచి పొలిటీషియన్ ఇట్లా అని చెప్పి మళ్ళీ Harish Rao గారు మాకు ఫోన్ చేసిండను లేకుంటే బీజేపీలో చేరుతున్నాను అనుకుర్రి. నేను ఓపెన్గా మాట్లాడతా, ఓపెన్గా అన్ని విషయాలు చెప్తా. ప్రజలు కూడా పేరుంది, ఉద్యమం చేసిన వ్యక్తి కాబట్టి Harish Rao మంచి పొలిటీషియన్. Harish Rao వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కానీ Harish Rao పోటీ చేస్తాడు, మంచి మనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు. ఓపెన్గా చెప్తున్నాను.
ఢిల్లీలో అట్లాంటి చర్చలు ఏమైనా జరిగినాయా సార్ గతంలో? సార్
చర్చలు మాకేమొస్తుంది చర్చలు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పారు? బీఆర్ఎస్ పార్టీ చెప్పారు. 8 పార్లమెంట్ స్థానాలు మేము గెలిచినాం, వాళ్ళు 0. అప్పుడు కేసీఆర్ గిదే అన్నాడు కదా, బీజేపీ ఏముంది అన్నాడు. ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నా. ఇప్పుడు మరి గింత పార్టీ అన్నావు, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి గింత పార్టీ అన్నావు. ఇప్పుడు నీదెంత పార్టీ? నీ గింత పార్టీ నీది. నేను అహంకారంతో మారతలేను. కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడిండు. భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను హేళన చేసే విధంగా మాట్లాడాడు. కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడాడు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగినాక ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది అది. కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైట్గా ఉండాలి, విమర్శలు చేయాలి. కానీ హేళన చేసే విధంగా కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబాన్ని చూసి అందరు నేర్చుకోవాలి, ఇప్పుడున్న పొలిటీషియన్స్ నేర్చుకోవాలి. అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను, మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వివరించిందో అట్నే వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీ కొట్టే గతం మీకు కొడుతుంది, దాన్ని గుర్తుంచుకోవాలి.
Harish Rao గారు పొలైట్ గా ఉన్నారా?
అంటే పొలైట్గా ఉంటాడనే చిల్ల చిల్ల ఎప్పుడు మాట్లాడాడు. మరి నాకేం దగ్గర రాదు, నాతో ఎప్పుడు మాట్లాడలే. నేను మీరు అడిగిన వాటి చెప్తున్నా. మళ్ళీ దీని రోజు బ్రేకింగ్ పెట్టకూడదు, Harish Rao గారు బీజేపీలో ఏడుతున్నారు, బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళీ మీరు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకొని కూర్చున్నాడే, ఎవరు పెద్ద మనిషి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ Harish Rao గారు బీజేపీలో ఏడుతున్నారంటే పీడాతం అయితే మీరే బాధ్యత.
ఆయన ఏమంటున్నారు? Harish Rao చాలా మంచి వ్యక్తి, ఆయన మంచి పొలిటీషియన్, ఉద్యమ నాయకుడు, పొలైట్గా ఉంటారు, చిల్లర చిల్లరగా ఎప్పుడూ మాట్లాడలే అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు బండి సంజయ్. ఒకప్పుడు బండి సంజయ్ Harish Rao ని ఉద్దేశిస్తూ ఆయనపై మర్డర్ కేసు పెట్టాలన్న వ్యాఖ్యలు కూడా చేశారు. Harish Rao ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాజీనామా చేయాలని డిమాండ్లు కూడా చేశారు. సరే, పాలిటిక్స్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి కామన్ అనే అనుకుందాం. గత కొంతకాలం నుండి హరీష్ రావుపై బీజేపీ వైఖరి మారింది. సరిగ్గా 2 నెలల క్రితం హరీష్ రావుపై అన్ని పార్టీలు సాఫ్ట్ కార్నర్తో ఉన్నాయని బండి సంజయ్ చెప్పాడు. కేసీఆర్ను వ్యతిరేకించి వస్తే ఆయన్ని పార్టీలో చేర్చుకుంటామని కూడా అంటున్నాడు. ఇక ఇప్పుడు హరీష్ రావుని పొగుడుతూనే ఆయన బీజేపీలోకి చేరుతున్నారని మాత్రం అనకండి అని జాగ్రత్త పడ్డాడు బండి సంజయ్. అంతటితో ఆగకుండా Harish Rao కనుక బీజేపీలోకి రావాలంటే బీఆర్ఎస్కు రాజీనామా చేయాలని వ్యాఖ్యానించాడు. ఆయన్ను తప్పక గెలిపించుకుంటామని కూడా అన్నాడు బండి సంజయ్. ఈ వ్యాఖ్యలన్నీ ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా Harish Rao పొలిటికల్ కెరియర్ విషయంలో ఏదో భారీ మార్పే రాబోతుంది అనిపిస్తోంది. Harish Rao కనుక పార్టీ మారేది నిజమే అయితే దానికంటే సంచలనం తెలంగాణ రాజకీయాల్లో మరొకటి ఉండదు. కథ అంతవరకు రాదనే అనుకుందాం. వచ్చిందంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీని పునర్నిర్మించటం కేసీఆర్, కేటీఆర్లకు తలకు మించిన భారమే అవుతుంది. కేసీఆర్ కుటుంబ వ్యక్తి అయిన Harish Rao బీఆర్ఎస్ పార్టీని ఎలా వీడుతాడు? అది జరగని పని అనుకోకండి. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. సొంత అన్నా చెల్లెళ్ళు ఈరోజు రాజకీయ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేసుకుంటున్నారో మనం మన పక్క రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి చూద్దాం బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుని ఎలా డిసైడ్ చేస్తుందో అనేది. బీఆర్ఎస్ పార్టీకి వెన్నెముక లాంటి వారు Harish Rao. పార్టీ గ్రౌండ్ క్యాడర్లో ఆయనకు చాలా పట్టుంది. అలాంటి హరీష్ రావుని బీఆర్ఎస్ వదులుకుంటుందా? స్వయంగా కేసీఆర్కు మేనల్లుడైన Harish Rao కనుక బీఆర్ఎస్ నుండి వచ్చేస్తే ఆ పార్టీ భవిష్యత్ ఏంటి? ఆ పార్టీ మనుగడ కొనసాగించగలదా? ఇదేమైనా హరీష్ రావుకి ఇబ్బంది కలిగించే పరిణామమా? ఇదంతా పక్కన పెడితే కేవలం ఒక్క ఓటమితో బీఆర్ఎస్ పార్టీ ఇంతలా కుదేలైపోవటానికి కారణం ఏంటి? నిజంగానే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.